ఏపీ ముఖ్యమంత్రి అనుంగ శిష్యుడు మంగళగిరి MLA alla ramakrishna reddy మళ్లీ సొంత గూటికి వచ్చారు. సోదరుడు అయోధ్య రామిరెడ్డితో కలిసి సీఎం జగన్తో సమావేశమయ్యారు. అనంతరం ఆయనకు సీఎం జగన్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మంగళగిరిపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. అక్కడ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పోటీ చేస్తుండటంతో ఆయన్ని ఓడించడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. అక్కడ ఓ బీసీ లీడర్ గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా నియమించింది. ఆయనకు ప్రతికూల వాతావరణం ఉందని గ్రహించిన నేపథ్యంలో వైసీపీలోకి తిరిగి వస్తానన్న ఆర్కేను ఆ పార్టీ ఆహ్వానించింది. ఆర్కేను వైసీపీలో చేర్చుకోవడం వల్ల ఇటు లోకేష్ కు చెక్ చెప్పడంతో పాటు అటు షర్మిలను కూడా టార్గెట్ చేసినట్టవుతుందని జగన్ ప్లాన్. ఇప్పుడు ఆర్కేతో షర్మిలను తిట్టిస్తే ఆమె చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదని చెబితే ఆమె వల్ల జరుగుతున్న నష్టాన్ని పూడ్చుకోవచ్చని ఆలోచిస్తున్నారు. అందుకే ఆర్కేను పార్టీలో చేర్చుకున్నారు. నిన్న మొన్నటిదాకా సీఎం జగన్మోహన్ రెడ్డిని తిట్టిన alla ramakrishna reddy తిరిగి అదే పార్టీలో చేరడం రాజకీయ వైచిత్రి అని పొలిటికల్ విశ్లేషకులు అంటున్నారు.